Mangalagiri సీకే high school బాల బాలికలకు నులి పురుగుల నివారణ మందులు పంపిణీ చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. జాతీయ నులి పురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా mangalagiri నగరంలోని రాజీవ్ గృహకల్ప టిడ్కో సముదాయాల వద్ద ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మార్కండేయ కాలనీ యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ హర్షవర్ధన్ నేతృత్వంలో mangalagiriలోని సీకే హైస్కూల్లోని విద్యార్థిని విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రల పంపిణీ కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ సందర్భంగా నులి పురుగుల నివారణకు ఆల్బెండజోల్ మాత్రల వాడకం వల్ల ఉపయోగాలను, అలానే వ్యాధుల బారిన పడకుండా చేతులు శుభ్రం చేసుకోవడం, వ్యక్తిగత పరిశుభ్రత తదితర అంశాలపై పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు యూపీహెచ్సి సిబ్బంది, ఏఎన్ఎంలు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా Markandeya colony U P H C doctor Harshavardhan మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి పదవ తేదీ జాతీయ నులిపురుగుల నిర్మూలనా దినం సందర్భంగా mangalagiri నగరంలోని మార్కండేయ కాలనీ యూపీహెచ్సి పరిధిలో ఉన్న రెండు నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న వారికి ఆల్బెండజోల్ టాబ్లెట్లను పంపిణీ చేశామని తెలిపారు. తమ యూపీహెచ్సి పరిధిలో ఉన్న సీకే హైస్కూల్లోని విద్యార్థిని విద్యార్థులకు కూడా ఆల్బెండజోల్ టాబ్లెట్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. నులి పురుగుల నివారణ కోసం టాబ్లెట్లను ప్రతి ఆరు నెలలకు ఒకసారి వాడాలని తెలిపారు. టాబ్లెట్లు తీసుకున్న వారి కోసం మరోసారి ఫిబ్రవరి పదిహేడవ తేదీన అందజేయడం జరుగుతోందని అన్నారు. అలానే వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు భోజనానికి ముందు, తర్వాత, కాలకృత్యాల తర్వాత సబ్బుతో కానీ హ్యాండ్ వాష్ లిక్విడ్లతో చేతులు శుభ్రంగా కడుక్కోవాలని సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డేని పురస్కరించుకొని మన రెండు టు పంతొమ్మిదేళ్ల వయసులో ఉన్నటువంటి పిల్లలందరికీ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ అనేవి సప్లై చేయడం జరిగింది. మనకి ఈ నులి పురుగులకి నివారణ సంబంధించి ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ మనం ఆరు నెలలకు ఒకసారి వేసుకోవాలి. రెండు నుండి పంతొమ్మిది ఏళ్ల వయసులో ఉన్న పిల్లలకి ఇది సప్లై చేస్తున్నాము. మన యూపీహెచ్సి మార్కండేయ కాలనీ పరిధిలో ఉన్నటువంటి సీకే హై స్కూల్లో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. టీచర్ల చేత ఈ ట్యాబ్లెట్స్ వేయించడం జరిగింది. ఆహారపు అలవాట్లు సరిగా లేకపోవటం వల్ల ఈ నులి పురుగులు అనేవి వృద్ధి చెందుతూ ఉంటాయి. దీనికోసం ఏం చేయాలంటే మనం ఇది అభివృద్ధి చెందకుండా ఉండాలంటే ఈ నులి పురుగులు పొద్దు బాత్రూమ్ అదే మోషన్కి వెళ్ళిన తర్వాత చేతులు కాళ్ళు కడుక్కోవాలండి శుభ్రంగా. ఈ హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కూడాను మన ఏఎన్ఎం ఆశా ద్వారా పిల్లలందరికీ చెప్పడం జరిగింది.